కౌన్సిలర్ని 12వ వార్డు కౌన్సిలర్ చేస్తున్నా నేను. మేము 20వ వార్డు 22వ వార్డులో ఉంటున్నాం. రాత్రి ఇట్లా టీడీపీ వాళ్ళు నిన్న ఏలూరు నుంచి మా ఆయన ఇక్కడికి వచ్చాడు. 4 రోజులు అవుతుంది ఏలూరు వెళ్ళి. ఏలూరు 4 రోజులు అవుతుంది వెళ్ళి రాత్రి నిన్నొచ్చి ఇంటి దగ్గర ఉన్నాడు. ఉండి రాత్రి ఇంట్లో కడుపులు నొప్పి అని పనుకున్నాడు. పనుకున్నాక రాత్రి 1:30 అప్పుడు మంటలు లేచి ఇట్లా ఇంటి మీదకి వచ్చి ఇట్లా బండి కాలబెట్టి వెళ్ళిపోయారు. టీడీ మంటల్లో వస్తున్నాయని కేకలు పెట్టి చేస్తుంటే ముసలమ్మ ఇంటి ఎదురుగా ఒకళ్ళు ఏమన్నా ప్రమాదంలో ఉందని బయటకు వచ్చి చూసేళ్ళకి మా బండి కాలుతుంది. బయటకు వచ్చేళ్ళకి మేము బయటికి రాలేక ఇంట్లోనే ఉండిపోయినాము. మొత్తం టీడీపీ వాళ్ళు ఒక కట్టుబాటు చేసి మా ఇంటి మీదకి ఇట్లా దాడికి వచ్చింది. రాత్రి వెళ్ళిపోయారు. వాళ్ళ చొక్కా కూడా ఇక్కడనే పడిపోయింది. చొక్కా పెట్రోల్ పోసి ముద్ద ముద్ద బండి కింద పెట్టి బండి అగ్గిపుల్ల గీసేసి చొక్కా కూడా పోలీసులు కానిస్టేబుల్ వచ్చి తీసుకెళ్ళాడు. ఇందాకలు వచ్చి మొత్తం ఎంక్వైరీలు మొత్తం చెప్పేశాము.
నేను 4 రోజులు అవుతుందండి ఏలూరు వెళ్ళి. నేను సున్న వ్యాపారం ముగ్గు అవి అమ్ముకుంటా. అది ఎలక్షన్ ఓట్లు అయిపోయినాక ఓటింగ్ వేసి నేను ఏలూరు వెళ్ళాను. వెళ్ళినాక అటు సంగతి నాసరైన అతను ఒక వీడియో ఆన్ చేసినాడు. ఈ బెమ్మారెడ్డిని పిచ్చి పెద్దిరాజు అది చేయాలనుకుంటున్నారు, నువ్వు ఏదన్నా ఊ అంటే దుర్గా బావా, మేము 30 మంది ఉన్నాము, వాళ్ళని అటాక్ చేయి మెసేజ్ పెట్టి అది ఇది అని అన్నారు. అంటే నాకెందుకులే అని మనం దానివల్ల కాదులే అని వదిలేసినాము. ఒకడే వాడు వెంకటేష్ అనేవాడేమో వాడు ఎట్టాగ ఊరు నుంచి వస్తాడు, ఈ బైకులు ఈ ఇల్లు గందరగోళం చేయాలా అది ఇది అని అంటే మా ఆడవాళ్ళు వినుకుంటూ పోయిందంట. పోయినాక నేను 4ంటికి 4, 4:30కు వచ్చాను. మనకేం పని లేని నేను ఇంట్లో పండుకున్నాను. ఇంట్లో బాగాలేకపోతే రాత్రి 1, 1:15కి మరి వీళ్ళు వచ్చిర్రు, మరి వీళ్ళ కింద 30 మంది ఉంటే వాళ్ళని పంపించారు, మాకైతే లేదు. ఈ ముగ్గురు నీలం వాళ్ళు రాత్రి బైక్ దింగి బైక్ గాలి దింగినారు. ఏందని ముసలమ్మ బ్యా బ్యా అని అర్థంటే ముసలమ్మకి ఏమైనా జరిగిందేమని నేను ఆదర వాళ్ళు బయటకు వచ్చినాను. నా బండి బాగా తగలదింగినారు. అప్పుడు ఫైర్ ఇంజిన్ వాళ్ళు పోలీసులు వాళ్ళు వచ్చి కేకలు పెట్టి బండి ఆపినారు. వీళ్ళు వచ్చేళ్ళకి నేను 2 లోటాలు నీళ్ళు పోసినారు. ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చినారు. బండి రావచ్చు కదండి అని వాళ్ళు డబ్బాలతో నీళ్ళు పోసి పోయినారు. పొద్దున్నే సీఏ గారు వాళ్ళు వచ్చినారు. ఇలా ఇట్లా సంగతి అండి, ఇట్లా జరుగుతున్నది. ఎలక్షన్ అయిపోయే కాడ నుంచి పిచ్చైన పెద్దిరాజుని ఎర్రసీని లైట్గా టార్గెట్ వేయాలి మనం, వాళ్ళు బాగా రాజకీయంలో తిరుగుతున్నారు, వాళ్ళని ఏదన్నా కానీ మనం జాగ్రత్తగా ఆలోచించాలని మన నాసరయ్య మాట రికార్డు పెట్టినాడు. అది నేను విన్నాను. విన్నాక ఏముందిలే మనం దేనికి పోయేవాళ్ళం కాదు కానీ మేము మేలకొని ఉన్నాము. ఒకడేమో రోజు ఇంటికాడికి వచ్చి ఆ వెంకటేష్ అనేవాడు, ఆ నీలం అనేవాడు, ఈ పార్టీ రావాలా, కొంపగోలు దెంగుతాం, ఈసారి వెళ్ళిపోతారులే అని అంటానంట. ఇంకా అంతవరకు మాకు తెలుసు.
ఈరోజు దాడి చేసి
ఈరోజు మొన్న రాత్రి 1, 1:30 లోపులు పెట్రోల్ పోసి తగలదింగినారు బండి.
పెట్రోల్ పోస్తారు.
ఆ ఇళ్ళ అమ్మటోళ్ళు గోల గోలగా బండి తగలబడుతుంది, బండి తగలబడుతుంది అంటే తలుపులు తీసి వచ్చే వాళ్ళకి నా బండి అయినా అది. పోలీసులకి వెంటనే కంప్లైంట్ ఇచ్చినాను.
గట్టి చర్య
గట్టి చర్య తీసుకొని అసలు మా మీద టార్గెట్ ఎందుకు వేసారు వాళ్ళు ముగ్గురు?
మాకు రక్షణ
వాళ్ళు 30 మంది ఉన్నారంట. ఆ 30 మందిలో తగలబెట్టిన వాళ్ళు ఇంకేం చేయబోతున్నారు? కావాలంటే వీడియోలు ఆన్ చేయమంటే నీకు వీడియో కూడా పంపిస్తాను. అసలు 30 మంది టార్గెట్. నేను వ్యాపారం చేసుకున్నాను. నాకు వ్యాపారం ఏదో ఒక గంట 2 గంటలు ఎమ్మెల్యే గారి కౌన్సిల్ అయింది కాబట్టి ఏదో కాసేపు కూసేపు ఉంటా. నేను నెలకి 20 రోజులు ఏలూరులో ఉంటా. నా మీద టార్గెట్ ఏంది అసలు?
ఆడ మనిషి
వాళ్ళు రౌడీల కింద వాళ్ళు చేయటం ఏంది? నాకు పోలీసులు దయచేసి అసలు వాళ్ళు 10 రోజులు నా ఎలక్షన్ అయిపోయిన కాడ నుంచి పిచ్చోడియా మాంకాలు పిచ్చియా చాలా పెద్దరాజు వాళ్ళే టార్గెట్లో ఉండరు బావా. నువ్వును నాకు 30 మంది వచ్చి నీకు ఏదన్నా వస్తే వాట్సాప్ మెసేజ్ పెట్టు, అందరం దిగుతాము, మన బ్యాచ్ ఉంది కదా వాళ్ళని వేస్తాం అంటున్నాము. అసలు ఎందుకు వేయాల్సి వచ్చింది, అసలు ఏం చేసినావు?
ఆనే ఉంది.
దానికి మనకు పోలీసులు వారు కోరి దానికి సమాధానం ఎందుకు అనేది మనకి తెలియాలండి. నేను 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది, ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా నేనంటే పడిచేస్తారు వార్డులో. 22లో పడతారు, మా బజార్ను పడతారు, నాకు 12వ వార్డులో పడతారు మంచోడని. వాళ్ళు ఎందుకు వేసారు ఆ 30 మంది టార్గెట్? 30 మందికి ముగ్గురు నాయకులేంది అసలు? ఓరు వాళ్ళు టార్గెట్ ఎంతవరకు ఉంది, ఓరోరు మీద ఉంది?
వాళ్ళకి వచ్చే కథ
అవి మామూలుగా పోలీసు వారు తెలుసుకొని వాళ్ళని ఎంక్వైరీ చేసి అసలు మీరు ఎందుకు వేయాల్సి వచ్చింది వాళ్ళ మీద అనేది తెలుసుకోండి సార్. మరి ఈ అమ్మాయి ఒకటి ఇద్దరు పిల్లలు ఉంటారు, మరి నేను లేకుండా ఉంటే రేపు పొద్దున ఏదైనా జరుగుద్ది, మరి దానికి నేనుండ కాబట్టి బయటకు వచ్చి తలుపులు తీసి బయట నుంచి ఉరికొచ్చినాము.
నాకు ఆడ మనిషి ఒక్కతే ఆడ.
అదే ఒకవేళ ఇల్లు ఏదైనా చేస్తే మరి పరిస్థితి ఏంది? దానికి మీరు దయచేసి చేసి పెద్దోళ్ళు అనేది చేయండి సార్.